నమస్తే, నేను మీ గోపి. Breaking News చూసుకోవచ్చు. నిన్న రాత్రి కాకినాడ జిల్లా కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర గంజాయి స్మగ్లర్లు బీభత్సం సృష్టించడం జరిగింది. తనిఖీలో భాగంగా గంజాయి స్మగ్లర్లు అటు నుంచి వస్తున్నారని కాకీలు భావించారు. అదే సమయంలో గంజాయి బ్యాచ్ పోలీసుల మీదకి కారు ఎక్కించడం జరిగింది. ఒక కానిస్టేబుల్కి అయితే తీవ్ర గాయాలయ్యి అతని పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మరొక కానిస్టేబుల్ మీద కూడా కారు ఎక్కించిన విజువల్స్ అయితే మనకి పక్కన కనబడతా ఉన్న చూడండి. సో ఇదే అంశం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా కరెస్పాండెంట్ రాఘవ ఉన్నారు, అతను అడిగి తెలుసుకుందాం. సో రాఘవ, చెప్పండి, ఆ సమయంలో ఏం జరిగిందా అక్కడ?
అవును గోపి, పోలీసుల మీద ఏదైతే వెహికల్ వెళ్ళడం అయితే మనం చూసామో అది చాలా దారుణమైన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే గంజాయి సకిలి యూపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కృష్ణవరం టోల్ ప్లాజాకి అయితే రావడం జరిగింది. అయితే ఎంతసేపటికి అద్దాలు తీయకపోవడం, ఆ యూపీకి సంబంధించిన బండి అవడంతో పోలీసులు అనుమానం వచ్చి తనిఖీలు చేసే ప్రక్రియలో డోర్ ఎప్పుడైతే ఓపెన్ చేయమన్నారో లోపల వారు ఒక్కసారిగా వెహికల్ స్పీడ్గా పోనవడంతో ఇద్దరు కానిస్టేబుల్కి అయితే తీవ్ర గాయాలని అయితే తెలుస్తుంది. ఒక కానిస్టేబుల్ అయితే డైరెక్ట్ నేరుగా మధ్యలో వెహికల్కి మధ్యలో ఇరుక్కుపోవడం అయితే జరిగింది. అతనికైతే పరిస్థితి తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని వెంటనే ఆసుపత్రికి అయితే తరలించిన పరిస్థితి అయితే ఉంది. స్మగ్లర్లు ఏదైతే బండి వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. గుద్దిన అనంతరం ఆ బండి వదిలేసినప్పుడు లోపల తనిఖీలు చేయగా గంజాయికి సంబంధించిన బ్యాగులు అక్కడైతే ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇది యూపీకి చెందిన రిజిస్ట్రేషన్ అవడంతో యూపీకి సంబంధించిన వ్యక్తులా లేదంటే కనుక వేరే ఏదైనా ఫేక్ సంబంధించిన బోర్డులు పెట్టుకుని ఆ వెహికల్ వేసుకొచ్చారని అయితే అనుమానాలు అయితే పోలీసులు అనుమానం తీసుకు దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఏదైతే పోలీసులు అయితే ఈ విషయం చాలా సీరియస్గా తీసుకున్నారని తెలుస్తుంది. ఎప్పుడూ లేని విధంగా స్మగ్లర్లు బీభత్సం సృష్టించారని చెప్పవచ్చు. పోలీసులకు ఒక్కసారిగా షాక్ తిన్నారని అయితే చెప్పవచ్చు. ఏదైతే తనిఖీలు చేసే ప్రక్రియలో ఒక్కసారిగా వెహికల్ కదలడంతో తీవ్ర దిగ్భ్రాంతి అయితే గురయ్యారు. అయితే పోలీసులకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. కానిస్టేబుల్ అయితే పరిస్థితి విషమంగా ఉందని అయితే తెలుస్తోంది. అయితే దీన్ని అయితే ఉన్నతాధికారులు అయితే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇటువంటి స్మగ్లర్లపై ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు, తక్షణమే యాక్షన్ తీసుకోవాలి. దీన్ని పూర్తి దర్యాప్తు చేస్తున్నారు. వారిని ఎక్కడ ఉన్నారో వివిధ బృందాలుగా ఏర్పడి వారిని వెతకడం అయితే మొదలుపెట్టారు.
రాఘవ, ఒకటి అసలు ఆ గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఎటు నుంచి తీసుకెళ్తున్నారు, ఎవరైతే నిందితులు ఉన్నారో ఇప్పుడు వాళ్ళు ఎటువైపు వెళ్ళి ఉంటారు?
వారు ఖచ్చితంగా విశాఖపట్నం నుంచి వస్తున్న వారిగా అయితే పోలీసులు అనుమానిస్తున్నారు. ఏదైతే గతంలో కూడా చూసుకుంటే విశాఖ పర్యాటక ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో గంజాయి పంటను వరి పంటగా సాగు చేసే, వరి పంట ఏ విధంగా అయితే సాగు చేస్తారో ఆ విధంగా గంజాయి పంటను అయితే సాగు చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న ట్రైబల్ సంబంధించిన గూడెల్లో కానీ ఈ గంజాయిని కూడా పంటగా వేసి దాన్ని ఎవరికీ తెలియకుండా ఇలాంటి స్మగ్లర్లందరూ చేరుకుని వాటిని తరలిస్తూ ఉంటారు. అయితే ప్రధాన నగరాల్లో మనం చూడొచ్చు, అటు ఢిల్లీ కానీ ముంబై కానీ హైదరాబాద్ కానీ ప్రధాన నగరాల్లో అయితే విచ్చలవిడిగా గంజాయి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్న పరిస్థితి అయితే ఉంది. గంజాయి విపరీతంగా స్మగ్లింగ్ చేయడానికి వివిధ ప్రాంతాల నుంచి కూడా వ్యక్తులు అయితే తరలి వెళ్తున్నారు. విశాఖ గతంలో కూడా, గత వైసీపీ ప్రభుత్వంలో కూడా మనం చూసుకున్నట్లయితే కొంతమంది నాయకుల మీద కూడా ఆరోపణలు అయితే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. తానే వాళ్లే దగ్గరుండి గంజాయి పంట వేసే ప్రక్రియ చేస్తున్నారు, వారే గంజాయి తరలిస్తున్నారు అంటూ కూడా పలు రాజకీయ ఆరోపణలు అయితే రావడం జరిగింది. ఏదైతే గంజాయి స్మగ్లింగ్ ఉన్నారో వారు వివిధ రాష్ట్రాల నుంచి కూడా వైజాగ్ చేరుకుని అక్కడి నుంచి Kakinada toll plaza, Krishnavaram toll plaza మీదుగా వెళుతున్న సమయంలో అయితే ఈ సంఘటన చోటు చేసుకుంది. ఎవరైతే ఆ గంజాయి స్మగ్లర్స్ ఉన్నారో వారు ఒక మహేంద్ర వెహికల్స్ తో అయితే ఉన్నారు. ఎప్పుడు టోల్ ప్లాజా చేరిన నాటి నుంచి డోర్లు తీయకపోవడం, టోల్ ప్లాజాకు సంబంధించిన టోల్ కూడా కట్టే పరిస్థితి లేకపోవడంతో పోలీసులు అక్కడ అనుమానం వచ్చి అక్కడ చేరుకున్నారు. తీరా ఓపెన్ చేయమని, డోర్ ఓపెన్ చేయమని చెప్పగా వాళ్ళు ఒక్కసారిగా వెహికల్ను టోల్ ప్లాజాకు సంబంధించిన గేట్లను కూడా ధ్వంసం చేసుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. అయితే కొంత దూరం వెళ్ళి వెహికల్ అయితే ఆపేసి పారిపోవడం అయితే జరిగింది. పోలీసులు అయితే అక్కడికి చేరుకున్నారు. అందులో గంజాయికి సంబంధించిన బ్యాగులు అయితే ఉన్నట్లు సుమారు 20-30 కేజీల గంజాయి బ్యాగులు ఉన్నట్లయితే పోలీసులు గుర్తించినట్టుగా సమాచారం అందుతుంది. దానికి సంబంధించిన అధికారులు అయితే పోలీసులపై ఈ రకంగా స్మగ్లర్లు విరుచుకుపడడంపై చర్యలు తీసుకోవడానికి అయితే అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. Gopi.
Okay right, thank you Raghava. So మనం చూసుకోవచ్చు, ఎప్పటి నుంచో స్మగ్లర్లు అనేది విచ్చలవిడిగా తిరగడం మనం చూస్తూనే ఉన్నాము. కానీ నిన్న నడి జరిగిన సంఘటన ఏదైతుందో, కాకినాడ దగ్గర కృష్ణవరం టోల్గేట్ ప్లాజా దగ్గర విపరీతమైన పోకడలతో వైట్ కలర్ మహీంద్రా స్కార్పియో వేసుకొచ్చిన ఆ స్కార్పియో ఇద్దరు కానిస్టేబుల్ మీద అయితే వెళ్ళడం జరిగింది. ఒక కానిస్టేబుల్కి అయితే తీవ్ర గాయాలయ్యాయి, మరొక కానిస్టేబుల్ పరిస్థితి మాత్రం చాలా విషమంగా ఉన్నట్టుగా డాక్టర్ అయితే చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం అయితే పోలీసులు మూడు బృందాలుగా విడిపోయి ఆ నిందితుల కోసం అయితే దోలాడుతున్నట్టుగా మనకు కనబడుతుంది.